Hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో శివునికి, గణపతికి, సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన జిల్లేడు పూలమాలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ జిల్లేడు పూలను డిఫరెంట్ మోడల్లో వన్ బై వన్ చూపిస్తాను. మీకు ఏ మోడల్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా జిల్లేడు పూల మాల కోసం జిల్లేడు పూలు తీసుకోవాలి. అయితే ఈ జిల్లేడు పూలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ పూలు కట్ చేసేటప్పుడు అందులో పాలు వస్తుంటాయి, అవి కళ్ళల్లో పడకూడదు. అందుకే ఈ పూలను చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. జిల్లేడు పూల మాల కోసం జిల్లేడు పూలను తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ జిల్లేడు పూలను ఒక కత్తెర సహాయంతో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసే టైంలో పూలని మొగ్గలని నేను చూపిస్తున్న విధంగా సపరేట్ చేసి పెట్టుకోండి. పువ్వుకి అయితే వెనకాల కాడ ఉండేలా కట్ చేసుకోవాలి. అలాగే మొగ్గకైతే వెనకాల కాడ లేకుండా ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా కత్తెర యూజ్ చేసి కట్ చేసుకోవడం వల్ల పూలను తొందరగా కట్ చేసుకోవచ్చు. ఇలాగే పువ్వులను మొగ్గలని సపరేట్ చేయడం వల్ల పూలమాలను తొందరగా కట్టుకోవచ్చు. ఇలా జిల్లేడు పూలను మొగ్గలను సపరేట్ సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఇవి మాల కట్టడానికి సూది దారం తీసుకోవాలి. ఇలా దారానికి ఒక ఎడ్జ్ ముడి వేసుకోండి. నేనైతే చిన్న దండ కడుతున్నాను కాబట్టి సింగిల్ పొర తీసుకున్నాను. మీరు పెద్ద దండ కుచ్చేటట్టయితే దారం డబుల్ పొర తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత సూదికి ఒక పువ్వుని ఒక మొగ్గని కుచ్చండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా కుచ్చుకోండి. అంతే అండి, ఫస్ట్ మోడల్ రెడీ అయింది. చూడండి ఎంత అందంగా వచ్చిందో. ఇలా దండను రెడీ చేసుకొని దేవుడికి వేయండి. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
సెకండ్ మోడల్లో జిల్లేడు పూలను తీసుకొని పూలకి ఉన్న కాడలను కూడా కట్ చేయండి. మీరు దండ ఎంత పెద్దగా కావాలనుకుంటున్నారో అన్ని పూలు తీసుకోండి. అన్ని పూలకి కూడా కాడలు కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సూది దారం తీసుకొని మీరు మాల ఎంతైతే కడతారో అంత పొడుగు దారం తీసుకొని వన్ సైడ్ మూడు వేసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా వన్ బై వన్ కూర్చోండి. బయట అన్ని రకాల పూలమాలలు దొరుకుతాయి, కానీ ఈ జిల్లేడు పూలమాలలు మాత్రం తక్కువగా ఉంటాయండి. కాబట్టి వీటిని మనం మన చేతులతో మనం రెడీ చేసుకొని మాలను కట్టుకొని దేవుడికి సమర్పిస్తే ఆ ఆనందం వేరే కదండి. పాలొచ్చే పూలను పూజకి వాడవచ్చా అని అందరూ అడుగుతుంటారు. కానీ జిల్లేడు పూలను ప్రత్యేకంగా శివారాధనలో, గణపతి ఆరాధనలో మాత్రమే వాడుకోవాలి. జిల్లేడు పూలు అనేది ప్రత్యేకంగా అర్క అనే పేరుతో లభిస్తాయి. ఈ అర్కా పుష్పములను శివునికి, గణపతి పూజలకు మాత్రమే వాడుకోవాలి. మొగలు పువ్వులను ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారి పూజకు మాత్రమే వాడుకోవాలి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మాల రెడీ అయింది, ఎంత అందంగా ఉందో. ఇలా దండను రెడీ చేసుకొని దేవుడికి వేయండి, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఫస్ట్ మోడల్, సెకండ్ మోడల్, ఈ మోడల్స్లో ఏ మోడల్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. ఈ మోడల్ దండ రెడీ చేసుకోవడానికి పూలను కాకుండా మొగ్గలను తీసుకోండి. మొగ్గలలో ఉన్న చిన్న మొగ్గను సపరేట్ చేయండి. ఇలా మనం ఎంత పెద్ద దండ కావాలో అన్ని మొగ్గలను సపరేట్ చేసి పెట్టుకోండి. చూడండి, ఈ చిన్న మొగ్గలు ఎంత అందంగా ఉన్నాయి. దండ కడితే కూడా అంతే అందంగా ఉంటాయండి.
ఇలా జిల్లేడు పూలతో పూజ చేసిన, పూలమాల వేసిన ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయని, అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు. ఇలా సపరేట్ చేసిన తర్వాత సూది దారం తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇలా నేను చూపిస్తున్న విధంగా మొగ్గలను వరుసగా కుచ్చండి. ఇలా కుచ్చేటప్పుడు మధ్యలో గులాబీ రేకులు, లిల్లీ పూలు ఇలా ఏమైనా పూలను కలిపి కుచ్చుకుంటే చాలా అందంగా ఉంటాయి. జిల్లేడుకి మరొక పేరు అర్క. జిల్లేడులో మూడు జాతులు కలవు. తెల్ల జిల్లేడు, ఎర్ర జిల్లేడు, రాజు జిల్లేడు. ఈ తెల్ల జిల్లేడు అనేది గణపతికి ఇష్టమైన పువ్వు. శివునికి కానీ గణపతికి కానీ తెల్ల జిల్లేడు పూలతో పూజ చేస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. రథసప్తమి నాడు జిల్లేడు ఆకులను తలపై, భుజాలపై పెట్టుకొని స్నానం చేయడం వల్ల ఏడేడు జన్మల పాపాలు నశిస్తాయి అని అందరూ అంటారు. జిల్లేడు పూలు, జిల్లేడు ఆకులతో శివారాధన, గణపతి ఆరాధన చేసినట్లయితే చాలా మంచిది. ఇంతే అండి, పూల దండ రెడీ అయింది. చూడండి ఎంత అందంగా ఉందో, చూడడానికి చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ మోడల్ అండి. జిల్లేడు మొగ్గలను తీసుకొని వాటికున్న కాడలను కట్ చేయండి. కాడల్ని కట్ చేసిన తర్వాత ఆ మొగ్గలని సూది దారం తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి నేను చూపిస్తున్న విధంగా ఇలా కుచ్చుకోండి. ఈ జిల్లేడు పూల దండలో మధ్య మధ్యలో వేరే ఏమైనా పూలు కానీ ఆకులు కుచ్చినట్లయితే చూడటానికి ఇంకా అందంగా ఉంటుంది. శివునికి బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టం కాబట్టి జిల్లేడు పూల మాలలో మధ్యలో బిల్వపత్రాలు వేసి కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. చూడండి, మాల రెడీ అయింది. ఎంత అందంగా ఉందో మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇవి జిల్లేడు పూలు కానీ ఇంతకుముందు మోడల్లో మొగ్గలో ఉంచి చిన్న మొగ్గని సపరేట్ చేసాం కదండి. సపరేట్ చేసిన తర్వాత మిగిలిన పువ్వు అండి, ఆ పువ్వులతో దండని రెడీ చేసాం. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూడండి. నెక్స్ట్ మోడల్ని కూడా చూడండి.
చూడండి దండ ఎంత అందంగా వచ్చిందో. ఇలా దండను రెడీ చేసుకొని దేవుడికి వేయండి, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇప్పటి వరకు మా వీడియోని చూసినందుకు thank you అండి. ఈ దండలలో ఏ దండ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని మోడల్స్ చూపిస్తాను, చూడండి.